హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మొత్తం ఆఫర్ శారీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఎన్ని శారీస్ బుక్ చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఓకేనా? ఓన్లీ 299లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తానండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఓకేనా? పింక్ కలర్ అండి ఇది. ఓన్లీ 299 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ దీంట్లో కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదండి. ఓన్లీ 299లో పెట్టారండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ 50 రూపీసేనండి. కొన్ని కొన్ని 2 శారీస్ 3 శారీస్ అయినా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? ఓన్లీ 299 అండి. ఈ కలర్ అయినా 2 శారీస్ ఉన్నాయండి. ఈ కలర్ 2 శారీస్, ఇవి ఏవైనా 2 2 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ ఈ ఒక్క శారీ మాత్రమే ఉందండి. సో దీన్ని కూడా 299లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఈ ప్యాటర్న్లో ఒక్క శారీయే ఉంది. సో దీన్ని 299లోనే పెట్టేశాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి. ఓకేనా? మిస్ప్రింట్ శారీస్, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఓకేనా? ఇవి కూడా 299లోనే పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిస్ప్రింట్ శారీస్ అండి. ఓన్లీ 3 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ 3 శారీస్ అయితే అవైలబుల్. ఓన్లీ 299 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? ఈ 3 మాత్రమే ఉన్నాయి మిస్ప్రింట్లో వచ్చేసి. నెక్స్ట్ మంచి 499 శారీ అండి. ఓకేనా? పౌచ్ ప్యాకింగ్లో అయితే వస్తుంది. ఓకేనా? చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇదిగోండి, శారీ మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. దీన్ని కూడా నేను 399లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే సింగిల్ పీసే ఉంది, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఒక్క పీసే ఉందండి. ఓన్లీ 399లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. మంచి ఫ్యాన్సీ వేర్ శారీ అండి. ఓకేనా? ఇది కూడా 1 పీసే ఉంది. Green colour and yellow colour. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా? దీన్ని కూడా 510లోనే పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 510 రూపీస్ అండి.
ఓన్లీ 510 రూపీస్. శారీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ అండి. మనకి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. సిల్వర్ లైన్ జరీలో లా వస్తుంది. ఓకేనా? దీంట్లో వచ్చేసి మనకి 3 కలర్స్ అవైలబుల్ అండి. ఇవి కూడా 299లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ వాషబుల్ అండి. ఓకేనా? చాలా బాగుంటుంది క్లాత్, ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద ఇలా సిల్వర్ లైన్స్ జరీ అయితే వస్తుంది. ఇవన్నీ 370 రూపీస్ అండి. నేను ఓన్లీ 299లో పెట్టేశాను ఆఫర్ కింద. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఈ ప్యాటర్న్లో వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్ అండి. ఓకేనా? ఇవి 270లో పెడుతున్నాను. 50 రూపీస్ షిప్పింగ్ అండి. ఓకేనా? 270లోనే పెడుతున్నాను. మీరు ఎన్ని తీసుకున్నా 50 షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 270 అండి. 3 కలర్స్ అవైలబుల్. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? ఇదిగోండి చాలా బాగున్నాయి చూడండి కలర్ కాంబినేషన్స్. ఇవి వచ్చేసి మనకి 8 శారీస్ అయితే అవైలబుల్ అండి. న్యూ బండిల్, కొత్త బండిల్ వచ్చింది ఇది. ఇవి కూడా నేను మీకు 299లోనే ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. ఓకేనా? ఓన్లీ 8 శారీస్ అవైలబుల్ అండి. ఎవరికైనా మొత్తం కావాలన్నా ఇచ్చేస్తాను. షిప్పింగ్ మాత్రం 50 రూపీసేనండి. ఓకేనా? నెక్స్ట్ మనకి బెనారస్ సాఫ్ట్ పట్టులో వచ్చేసి 4 శారీస్ అవైలబుల్ అండి. ఇవి కూడా ఆఫర్లు ఇవ్వబోతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓన్లీ 820 రూపీస్లో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 999 శారీస్ అండి. ఓన్లీ 4 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 820 రూపీస్ ఓన్లీ. 50 రూపీస్ షిప్పింగ్ ఎన్ని బుక్ చేసుకున్నా కానీ. మిస్ ప్రింట్ శారీస్లో వచ్చేసి ఈ శారీ ఒక్కటే అవైలబుల్ ఉందండి. ఇందాక ఆల్రెడీ 3 చూపించాను కదా, ఇది ఒక శారీ. 4 శారీస్ అవైలబుల్. 299లోనే పెట్టాను. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.
యాపిల్ చిలుక.
మంచి ఇదిగోండి ఫ్యాన్సీ డోలా ఫ్యాన్సీ వేర్ టైపు. ఓకేనా? శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కింద బోర్డర్ ఏ కలర్ అయితే అలా వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలా లైన్స్తో అయితే వస్తుంది. దీంట్లో వచ్చేసి 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇదిగోండి చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే అలానే వస్తుంది. ఇది ఈ కలర్ శారీ అండి. ఇది వచ్చేసి blue colour, navy blue colour. ఇది వచ్చేసి మెరూన్ కలర్. ఓకేనా? ఈ 3 శారీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా 370లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 370 రూపీస్ ఓన్లీ అండి. 3 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో వచ్చేసి కాటన్ శారీస్ కూడా పెట్టేస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకేనా? Thank you అండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి.